ఉండాలని కోరుకుంటున్నాను. ఎక్కడున్నా మనం పనిలో మింగిల్ అయిపోయి దాన్ని వాళ్ళు చేయాలి పని అనుకుంటా ఇది మన పని అనుకుని చేయాలనే సిద్ధాంతంతో పనిచేస్తున్నాను. అదే కొనసాగించి ఇంకా మంచి స్థాయిలో అందరి మన్ననలు పొందాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం.
ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే పెంచల శ్యామ్ గారు ఈ మండలానికి ఈఓఆర్డీగా ట్రాన్స్ఫర్లో వచ్చారు. ఇప్పుడు ప్రమోషన్ మీద MPDOగా తిరుపతి జిల్లా కాళహస్తి మండలానికి వెళ్తున్నారు. సభాముఖంగా వారికి అందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈఓఆర్డి గారు అంటే మేమేదో కొంచెం భయంగా వచ్చాం. చాలా ఫ్రెండ్లీ నేచరు, చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు. తనకు తగ్గ వాతావరణాన్ని తనే క్రియేట్ చేసుకొని మమ్మల్ని అందరినీ ఇప్పటి వరకు పరిపాలించాడు, మంచి మార్గంలో తీసుకెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు బాగా అదృష్టవంతులు అనుకుంటున్నాను. మన పంచాయతీ సెక్రటరీలందరూ కూడా పెంచల శ్యామ్ గారు ఎక్కడున్నా కూడా చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆయన ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.